ప్రియమైన దేవుని సంగమా, ప్రభు పేరిట శుభములు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. వాక్య భాగంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోనికి వెళ్దాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, మీరు ఇచ్చినటువంటి ఈ గొప్ప ధన్యతను బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. మరి నాయన, జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి తండ్రి, సువార్త పరిచర్యలో మరి తండ్రి బహుగా ఫలించున్నట్లుగా మీ కృప చూపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని మరి తండ్రి మీ పరలోక సంబంధమైన దీవెనలతో నింపమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి ప్రభువా, వింటున్నటువంటి వాక్యాన్ని సాతాను ఎత్తుకుపోకుండా వారి యొక్క మనస్సులో భద్రపరుచుకునేలాగా కృప చూపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి బోధించుతున్నటువంటి నాకు సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అంశం ఏమిటి అంటే, సువార్త ఎందుకు ప్రకటించాలి? సువార్త ఎందుకు ప్రకటించాలి? వాక్యాన్ని ఎందుకు బోధించాలి? యేసుక్రీస్తు ప్రభు చెప్పినాడు కదా, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ముందుగా ప్రకటించండి అన్నాడు. సువార్తను ఎందుకు ప్రకటించమన్నాడు అంటే, జనులు మోసపోకూడదు అన్నది యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆలోచన. జనులు మోసపోకూడదు. జనులు ఎలా మోసపోతారంటే చాలా ఈజీగా మోసపోతారు. అందుకే వీరు మోసపోతారనే దేవుడు ఏం చేశాడు? ముందుగా సువార్త ప్రకటించాలి, సువార్త ప్రకటించాలి. అంటే జనులు అంత ఈజీగా మోసపోతారని యేసుక్రీస్తు ప్రభువుకు తెలుసా? అవును, తెలుసు. ఎందుకంటే ఈ లోకంలో వేగంగా మారేది మనిషి యొక్క మనస్సు. అంటే అది నిజమా అబద్ధమా, అది కరెక్టా కాదా అని ఆలోచించే లోపే ఎవరు ఏమి చెప్పినా చాలామంది చాలా వరకు నిజమే అని నమ్మేస్తారు, నిజమే అని నమ్మేస్తారు. అందుకే యేసుక్రీస్తు ప్రభువు ఒక చక్కటి మాట వ్రాయించినాడు. మార్కు గారు రాసిన సువార్త పదమూడవ అధ్యాయం పదవ వచనం, సకల జనులకు సువార్త ముందుగా ప్రకటింపబడవలెను అన్నాడు. ఏమన్నాడు? సకల జనులకు ముందుగా సువార్తను ప్రకటింప ప్రకటింపన చేయాలి. మొట్టమొదటిగా నువ్వు చేయాల్సిన పని ఏమిటి అంటే వాక్యాన్ని బోధించాలి. జనులందరూ ఏం చేయాలి? వాక్యం తెలుసుకోవాలి, అందులో ఉన్న మాటలు తెలుసుకోవాలి, వాక్యానుసారంగా నడుచుకోవాలి. అంటే ఎలా బ్రతకాలి అంటే వాక్యాన్ని ఈ నువ్వు చెప్పే మాటలను బట్టే వాళ్ళు నడుచుకోవాలి. ఎందుకంటే ప్రతి మనిషికి బైబిల్ తెలియదు కదా, ప్రతి ఒక్కరికి బైబిల్ తెలియదు కదా. అంటే నువ్వు ఆలోచించే ఆలోచింపజేసే మాటలు ఎక్కడున్నాయి అంటే బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. నువ్వు మోసం చేయాలన్నా నీ తెలివితో ఏం చేయాలి అనుకున్నా దేవుని మాటలతో అది ఖండితంగా నువ్వు చెప్పాలి. వాళ్ళు మోసపోతున్నారు జనులు. జనులు మోసపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? ముందుగా సువార్త ప్రకటించాలి. అన్యులు ఉంటారు, దేవునికి లోబడి బ్రతుకుతున్నారు, బ్రతకలేదా? దేవుడు అంటే భయపడలేదా? కొంతమంది అంటుంటారు, కొంతమంది ప్రార్థనకు రారు కానీ మో దేవుడు అంటే నాకు చాలా భయం, నేను అలాంటి తప్పులు చెయ్యను, నేను ఎలాంటి నేను ఒక మంచి చెయ్యకపోయినా పర్వాలేదు కానీ ఒకరికి చెడు చెయ్యను అని అంటుంటారు. అంటే దేవుని గురించి కొంతమంది తెలిసి తెలిసి తప్పులు చేసేవాళ్ళు గొప్ప, కొంచెం కొంచెం తెలుసుకొని ఒకవేళ ఏం తెలియని వారు తప్పు చేస్తున్నారంటే అదొక రకం అనుకోండి. ఏమీ తెలియని వారే దేవునికి భయపడుతున్నారు. ఏమీ తెలియని వారే, వాక్యము తెలిసిన వారే ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. వాక్యం తెలిసిన వారే ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. ఎందుకంటే ఈ లోకంలో లోకంలో నాకన్నా గొప్పవాడు లేడు, నేను చెప్పిందే నేను చెప్పిందే నువ్వు వినాలి. అది ఒకప్పుడు బైబిల్ మన చేతిలోనికి రాకముందు నువ్వేం చెప్పినా వినాలి. అంతకుముందు ఏమిటి అంటే సూచక క్రియలు ఏవైనా చూసి నమ్మేవారు. అది క్రీస్తు శకంలో మొదటి దినాలలో మొదటి దినాలలో చూచి నమ్మేవారు, చూచి నమ్మేవారు. అందుకు అలాంటి అద్భుతాలు అవి చేయాల్సి వచ్చింది. ఇప్పుడు బైబిల్ అంతా నీ చేతిలోకి వచ్చింది.
బైబిల్ అంతా నీ చేతిలోకి వచ్చింది. బైబిల్ అంతా నీ చేతిలోకి వచ్చిన తర్వాత ఇంకా నువ్వెందుకు ఎవరో చెప్పింది ఎందుకు వినాలి? ఎవరో చెప్పింది ఎందుకు నమ్మాలి? వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నువ్వు ఎందుకు ఆలోచించాలి చెప్పు? అంటే నీకు నువ్వు జ్ఞానం లేదా? చదువుకొని అర్థం చేసుకోలేవా? చెప్పేవారి మాటలు విని అది నిజమా కాదా అని ఆలోచించలేవా? అందుకే ఒక చక్కటి మాట అన్నాడు, మోసం చేసేవారు ఎలా ఉంటారంటే మార్కు గారు రాసిన సువార్తలోని ఒక చక్కటి మాట, పన్నెండవ అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది. మరియు ఆయన వారికి బోధించుచు ఇట్లనెను, శాస్త్రులను గూర్చి జాగ్రత్త పడుడి, వారు నిలువుటంగిలు ధరించుకొని తిరుగుటను, సంత వీధులలో వందనములను, సమాజ మందిరాలలో అగ్రపీఠములను, విందులలో అగ్రస్థానము కోరుచు, విధవరాండ్ల ఇండ్లను దిగమింగుచు. ఎలా ఉన్నారంట? శాస్త్రులను గూర్చి మీరు జాగ్రత్తగా ఉండండి అన్నాడు. శాస్త్రులను గూర్చి మీరు ఎలా ఉండాలి? జాగ్రత్త. వారు ఎలాంటి వాడంట? నిలువుటంగీలు ధరించి. ఏమండి, ఇండ్లను ఎవరైనా మింగుతారా అండి? ఇండ్లను ఎవరైనా తిరిగి మింగుతారా? ఇప్పుడు ఒక గృహం ఉంది, ఒక ఇండ్లు ఉంది, ఇంట్లో ఉన్నవన్నిటిని ఏం చేస్తారంట? ఖాళీ చేసేస్తారు. మీరు జాగ్రత్త పడకపోతే, సువార్త అనేది మీకు తెలియలేదనుకో. అందుకే ముందుగా సకల జనులకు ఏం జరగాలి? సువార్త. సకల జనులకు ముందుగా సువార్త, సువార్త అందాలి, సువార్త అందాలి. సకల జనులకు ముందుగా సువార్త అందాలి. సువార్త అందకపోతే నువ్వు మోసపోతావు. శాస్త్రులను గురించి జాగ్రత్త పడి. వాళ్ళు ఎలాంటివి ఎలాంటివి ధరిస్తారంట? నిలువుటంగీల్, పైనుంచి కింది వరకు ఒకటే ఉంటుంది డ్రెస్సు. మేము పోతుంటే దారిలో చూసే వాళ్ళంతా బా దేవదూతలు పోతున్నట్టు ఉండదురా అని అనాలా. ఇంకా కొంతమంది అయితే మేడలో ఏముండవు, అంటే అలంకరణ ఎక్కువ అవసరం లేదు, తరుగు మటుకు అన్నాడు. అంటే ఎంతవరకు అవసరమో ఎంతవరకు అవసరమో అంతవరకు చాలంతే. నీకు గాజులు వేసుకోవద్దని దేవుడు ఏమైనా చెప్పాడా? పోనీ మెడలో తాలిబొట్టు లేదని ఎవరు తీసేయాలని ఎవడే దేవుడు ఏమైనా చెప్పాడా? వివాహం అన్ని విషయములలో ఘనమైనది. నువ్వు ఘనంగా ఏర్పరచుకున్నాడు, ఘనంగా నీకు అది ధరింపజేసినాడు. నువ్వు ధరింపజేసినప్పుడు నువ్వు ఇష్టపూర్వకంగానే కదా. దేవుడు ఏమైనా తీసేయమన్నాడా? మీరు హారాలు ఇవన్నీ మేకప్లు వేసుకొని ఇవన్నీ చేయమనిలే. తగు మటుకు రోడ్డు మీద కొంతమంది అలా వెళ్ళే వాళ్ళని చూస్తే వీళ్ళకు భర్తలు ఉన్నారా లేరా అని అడిగి వాళ్ళలో వాళ్ళు క్వశ్చన్స్ చేసుకొని అన్యులు మాట్లాడుకుంటుంటారు. అలా వాళ్లకు ఎందుకు మనం అవకాశం ఇవ్వాలి చెప్పండి? గాజులు తీసేయమని దేవుడు ఏమని చెప్పాడా? లేదు కదా. తగుమటుకు అన్నాడు. అందుకే ఈ లోకంలో నువ్వు ఎలా ఉండాలి అనేది ఒకరెవరో చెబితే కాదు, బైబిల్ను తెలుసుకో, వాక్యానుసారంగా జీవించు, వాక్యమును తెలుసుకో, వాక్యము కోసం బ్రతుకు, వాక్యంలో జీవించు. నీ బ్రతుకు ఎలా ఉండాలి అంటే దేవునికి మాదిరికరంగా యేసుక్రీస్తు ప్రభువు ఏ రూట్ అయితే చూపించాడో ఆ రూట్లోనే నువ్వు బ్రతుకు. ఇవన్నీ ఎందుకు? ఇవన్నీ జనులు ఏం చేస్తారంట, నిన్ను నిన్ను మోసం చేస్తారు. నిన్ను నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ చర్చికి వెళ్ళినా, ఏం చేసినా నువ్వు మోసపోతావు, మోసపోతావు నువ్వు. స్థానికంగా నీకు చర్చి లేదా? స్థానికంగా నీకు సేవకులు లేరా? నీ ఊర్లో నీ సంఘం డెవలప్ చేసుకో. ఎక్కడో ఏదో అద్భుతం జరుగుతుంది, అక్కడికి వెళ్ళాలా, పరిగెత్తాలా అక్కడికి? అందుకే నువ్వు మొట్టమొదటిగా ఏం తెలుసుకోవాలి? వాక్యం. వాక్యం తెలుసుకో. జాగ్రత్త పడు, జాగ్రత్త పడు నాయన. నువ్వు చెడిపోతావు, పడిపోతావు. సాతాను శోధనలలో నువ్వు చెడిపోతావు, పడిపోతావు, వ్యర్థముగా బ్రతుకుతావు, వేస్ట్గా బ్రతుకుతావు, లోక సంబంధిగా బ్రతుకుతావు. ఇవన్నీ నువ్వు దాటుకొని రావాలి అంటే వాక్యం తెలుసుకోవాలి. సకల జనులకు ముందుగా వాక్యం. సంత వీధులలో వందనాలు పెడుతుంటారు చాలామంది వెళ్తున్నప్పుడు. వందనాలు పెట్టడం ఏం తప్పేం కాదనుకోండి, కానీ అవి ఎలా ఎలా బ్రతుకుతున్నాము, ఎలాంటి ఆ పరిస్థితిలో ఉన్నాం. నిజంగా లోకానుసారంగా నువ్వు బ్రతకద్దు. శాస్త్రులను చూడండి, పరిసయ్యులను చూడండి, సద్దూకయ్యులను చూడండి. శాస్త్రులను, పరిసయ్యులను, సద్దూకయ్యులను వీరందరినీ చూసినప్పుడైనా మీకేమనిపించాలి? మనం మోసపోకూడదు. ఇంకా ఇంకో మాట కూడా అన్నాడు. ఏమన్నాడంటే పదమూడవ అధ్యాయంలో ఐదో వచనంలో చక్కటి మాట అన్నాడు. యేసు వారితో ఇట్లా చెప్పసాగెను, ఎవడును మిమ్మును మోసపుచ్చకుండా చూచుకొనుడి. మిమ్మల్ని ఎవరు కూడా మోసం చేయకోకుండా జాగ్రత్త పడండి రా నాయన అన్నాడు. మీరు మోసపోతారు, మోసగాన్ల ఉచ్చులో పడతారు, మీరు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్త పడండి అని చెప్తున్నాడు దేవుడు. మీరు ఏడ జాగ్రత్తగా ఉండారయా? జాగ్రత్త పడుతున్నారా? ఎక్కడ ఏమి చెప్పినా, ఎక్కడ ఏమి చెప్పినా, ఎక్కడ ఏది ఉందన్నా, ఎక్కడ ఏది జరుగుతుందన్నా తండోపతండాలుగా పరిగెత్తరే.
తండోపతండాలుగా. పోనీ ఇక్కడ దయ్యం వదిలిచ్చాడు అని అన్నాడనుకో, పొద్దున్నే ఇంకా పక్క ఊరికి ఆ పక్క ఊరికి తెలిసింటుంది, పక్కన ఊరికి ఆ పక్క ఊరికి ఇంకా కొంతమందికి తెలిసింటుంది. పలానా ఊర్లో పలానా వాళ్ళు చేస్తున్నారు, రైట్ అక్కడికి పదా, కార్లుది సుమోల్ది అంటే ఎట్టుంటుంది కథ. అంటే నువ్వు ఏం వాల్యూ ఇస్తున్నావు? వాక్యానికి విధేయునిగా నువ్వు ఎప్పుడు బ్రతుకుతున్నావు? అంటే వాళ్ళు చేసే అద్భుతాలు నువ్వు చేయలేవా? నీలో లేదా టాలెంటు? కొంచెమైనా ఏముండాలి నీలో? విశ్వాసం. రక్తస్రావం కలిగిన స్త్రీ ఏమనుకునింది? నేను ముట్టితే, ఆయనను నేను ముట్టితే, ఆయన వస్త్రపు చెంగు తాకినా నేను బాగుపడతా. బాగుపడలేదా? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అన్నాడు. నేను చేశానన్నాడా? ఓ మాట అన్నాడు. ఏమన్నాడంటే ఇరవై రెండవ వచనం అక్కడనే చక్కటి మాట ఉంది. ఆ కాలమందు అబద్ధపు క్రీస్తులు అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైన ఎడల ఏర్పరచబడిన వారిని మోసపుచ్చుటకై సూచక క్రియలు మహత్కార్యములు అగపరుచుదురు. మీరు జాగ్రత్తగా ఉండుడి, ఇదిగో సమస్తము మీతో ముందుగానే చెప్పినా. సమస్తము నేను ముందే మీతో చెప్పినా. అబద్ధపు క్రీస్తులు వస్తారు, అబద్ధపు సాక్ష్యాలు చెప్పే వాళ్ళు వచ్చారు. ఒక ఆమె చెప్తుంది, ఒక పాప ప్రేయర్ రాసుకుని ఉంటే తెల్లగా వచ్చిన జుట్టు నల్లగా మారిపోయింది. యూట్యూబ్లో ఉన్నాయి, మీరు చూ మీరు చూసుకోవచ్చు అవన్నీ. అది సాక్ష్యమే, అది దాన్ని పదిసార్లు చెప్పిస్తారు. ఇంకొక అతను అంటున్నాడు, జుట్టు ఊడిపోయింది జుట్టు ఊడిపోయింది నీకు పిల్లనివ్వరు అని అంటుంటే ప్రార్థనకు పోయి ఆ ప్రేయర్ రాసుకుంటే జుట్టు వచ్చిందంట. చూడండి, ఇంకా ఇవి కూడా సాక్ష్యాలే. నీ తల వెంట్రుకలన్నీ నా దగ్గర ఉన్నాయి నాయన, నేను ఎంచినా నువ్వు ఎంచగలుగుతావా? నీ తల వెంట్రుకలు అన్నీ కూడా నేను ఎంచిన లెక్క పెట్టినా అన్నాడు. నీకెందుకు నాయన టెన్షన్, ఉంటే ఎందుకు, ఊసిపోతే నీకెందుకు? ఇవి కూడా మన వాళ్ళు ఏం చేస్తారంటే, చెప్పు మైకులో చెప్పు. వీళ్ళంతా ఎలా ఉంటారంటే అబద్ధపు క్రీస్తులు. ఇవన్నీ కూడా మీకు ముందుగానే చెప్పినా, ఇవన్నీ కూడా మీకు ముందుగానే చెప్పబడ్డాయి.
అది ఏమంటే సూచక క్రియలు వాళ్ళు ఇప్పుడు శాస్త్రులు కానివ్వండి, పరిసయ్యులు కానివ్వండి, సద్దూకయ్యులు కానివ్వండి, అది చూసి నమ్మే కాలం కాబట్టి యేసుక్రీస్తు ప్రభువును సూచక్రియ చేస్తేనే నమ్ముతామన్నారు కాబట్టి ఆయనకు అక్కడ సూచక్రియలు చేస్తూ వచ్చాడు. చూసి నమ్మే కాలం అది. నీకు అంతా వ్రాయించానని చెబుతున్నాడు ఇక్కడ. ఏమన్నాడు? అంతా ముందుగానే మీతో చెబుతున్నాను, మీరేం చేయాలి? జాగ్రత్త, జాగ్రత్త, మీరు జాగ్రత్తగా ఉండండి, నా మాటలు వినండి, నా మాటకు లోబడి బ్రతకండి. ఎవరు ఎన్ని చెప్పినా మీరు వినద్దు. సాధ్యమైనంత ఎడల సాధ్యమైనంత ఎడల మిమ్మల్ని మోసం చేయడానికి అనేకులు వస్తారు, అనేక మాటలు చెబుతారు, అనేక సాక్ష్యాలు చూపిస్తారు, అనేక అద్భుతాలు చేస్తారు, ఆశ్చర్య క్రియలు చేస్తారు. వీటన్నిటిని బట్టి వీటన్నిటిని బట్టి మీరు మోసపోవద్దు, మీరు మోసపోవద్దు. యేసుక్రీస్తు ప్రభు ఆవేదన. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నువ్వు నిజమే మాట్లాడు. బాధ కలిగితేనే బోధ కలుగుతుంది, బాధ కలిగితేనే బోధ కలుగుతుంది. బాధపడితే బాధపడి విన్నటువంటి మాటలను ఆలోచిస్తారు కదా. పది మందిలో ఒకరు ఆలోచించినా చాలా గొప్ప విషయం. కొందరినైనా నువ్వేం చేయాలి? అగ్నిలో నుండి లాగాలి నువ్వు కొందరిని. క్రీస్తుకు మాదిరిగా నువ్వు బ్రతకలేవా? ఆయన చూపించిన మార్గంలో నువ్వు ఉండలేవా? ఆయనకు లోబడి నువ్వు జీవించలేవా? నీ జీవితం వ్యర్థంగానే వేస్ట్గానే ఈ లోకంలో ముగిస్తావా? అందుకే ఇంకో మాట అన్నాడు. ఏమన్నాడంటే మీరు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఒక మాట అన్నాడు ఆ మార్కు సువార్తలో చక్కటి మాట అన్నాడు. మార్కు గారు రాసిన సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై రెండవ వచనం ముప్పై మూడవ వచనం. సాయంకాలము ప్రొద్దుగూకినప్పుడు జనులు సకల రోగులు రోగులను దయ్యములు పట్టిన వారిని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. పట్టణమంతయు ఆ ఇంటి వాకిట కూడి ఉండెను. ఆయన నానా విధ విధ రోగముల చేత పీడింపబడిన అనేకులను స్వస్థపరిచి అనేక దయ్యములను వెళ్ళగొట్టెను. అవి తనను ఎరిగినందున ఆయన ఆ దయ్యములను మాట్లాడనీయలేదు అన్నాడు. అంటే దయ్యములకు యేసుక్రీస్తు ప్రభు ఎవరో తెలుసు, దయ్యములకు యేసుక్రీస్తు ప్రభు ఎవరో తెలుసు కదా. అంటే నువ్వు నేను తెలీదా? దయ్యములకు యేసుక్రీస్తు ప్రభు తెలుసు, నువ్వు నేను తెలీదా? తెలీదు అంతే. ఈయనలో ఏ పాపం లేదు, పైగా దేవుని కుమారుడు.
నువ్వు నేను కూడా దేవుని కుమారులమే, కానీ అలా జీవించలేదే, అలా బ్రతకలేదే. మన బ్రతుకంత ఎట్టుంది? మోసంతో బ్రతుకుతున్నాం. మన బ్రతుకంతా ఎలా ఉంది? మోసపు మాటలు, మోసపు మాటలు. ఈ మోసపు మాటలతోనే నువ్వు బ్రతుకుతున్నావే. దీని గురించి ఆలోచించవా? దీని గురించి ఆలోచించవా? దయ్యములకు యేసుక్రీస్తు ప్రభు తెలుసు కాబట్టి అవి బోధకుడా, నజరేయుడైనటువంటి యేసు అని అంటాయేమో, పలుకుతాయేమో, వాటిని మాట్లాడనీయలే, వాటి నోరు మూయించినాడు. అదే నువ్వైతే మైకిచ్చి చెప్పు, ఏం పేరు నీ పేరు, ఎందుకు వచ్చినావు, చూడు, ఏ ఊరు నీది, ఏం చేస్తామని వచ్చినావు, ఏమి ఏం చేయడానికి వచ్చినావు అంటే అంత ఈజీగా ఉందా? అంటే నువ్వు బయటికి రా అంటేనే వస్తాయా? యేసునామంలో దయ్యాలు వెళ్ళగొట్టచ్చు, వెళ్ళిపోతాయి. నీ నామంలో అయితే ఏం పోవులే. యేసునామంలో అయితే ఖచ్చితంగా దయ్యాలు వదిలిపోతాయి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఏం చేస్తున్నాడంటే అనేక రోగులున్న వారిని రోగాలు బాగు చేస్తున్నాడు. కుష్ఠరోగులు కానివ్వండి, గుడ్డివారు కానివ్వండి, పోలియోతో ఉన్నవారు, ఊచ చేయగలవారు కానివ్వండి, ఊచకాళ్ళు కలిగిన వారు కానివ్వండి, అనేక దయ్యములు పట్టిన వారు కానివ్వండి, అనేక రోగాలను ప్రార్థన చేసి వెలగొడుతున్నాడు దేవుడు. అక్కడ ఉన్నవారంతా ఆశ్చర్యపోతున్నారు. అక్కడ ఉన్నవారంతా ఆశ్చర్యపోతున్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు పబ్లిసిటీ చేసుకోవాలంటే మాట్లాడు మాట్లాడు, ఎందుకు వచ్చినావని అన్నాడా? దయ్యాలను, దయ్యము చేత పీడింపబడుతున్న వారిని బయటకు వచ్చి మాట్లాడు అని చెప్పడా? చెప్పడా? ఇంకో మాట అన్నాడు. నలభై వచనంలో చక్కటి మాట ఉంది అక్కడనే. నలభై వచనం, నలభై ఒకటో వచనం, నలభై రెండో వచనం చూసుకుందాం. ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చిన ఎడ వచ్చి ఆయన ఎదుట మోకాలుని, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయనతో చెప్పాను. ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా ఆయన కనికరపడి చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పాను. వెంటనే కుష్ఠరోగము వానిని విడిచిపోయెను గనుక వాడు శుద్ధుడాయను. అప్పుడు ఆయన ఎవరితో ఏమియు చెప్పకు సుమీ అన్నాడు. ఏమన్నాడు? ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయి, శుద్ధునిగా చెయ్యి, శుద్ధునిగా చెయ్యి, నీకు ఇష్టమైతే. నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుని కమ్మని ఆయన చెప్పాడు. చెప్పగానే కుష్ఠరోగము బాగైపోయింది. వెళుతూ వెళుతున్నప్పుడు ఏం చెప్పాడు? దారిలో కనపచ్చిన వారికి అందరికీ చెప్పు అని చెప్పాడా? దారిలో కనపచ్చే వారికి అందరికీ నాయనా చాలా సున్నితంగా చెప్పాడు, ఎవరితో చెప్పొద్దు సుమి, నువ్వు బాగైనట్టు బాగుపడ్డట్టు నేను చేశానని ఎవరితో చెప్పొద్దు. అదే నువ్వైతే పేపర్లో వేస్తావు, బ్యానర్ వెనకాల ఉంటుంది, స్వస్థత వరము కలిగిన దైవజనులు, అగ్ని అభిషేకం కలిగిన దైవజనులు. నువ్వు చేసిన అద్భుతం ఒకటి చూపి, ఒకటి చూపి, నువ్వు చేసిన అద్భుతాలలో ఒకటి చూపి. చనిపోయిన వారిని తిరిగి లేపావా? గుడ్డి వారిని బాగు చేశారా? పోనీ పోలియో వచ్చిన వారి కాళ్ళు ఏమైనా బాగు చేశారా ఎవరైనా? లేదే. ఎక్కడైనా ఎవరైనా చూసింటే చెప్పండి లైవ్లో. గుడ్డివారికి చూపునిచ్చిన వారు ఎవరైనా ఉంటే చెప్పండి. పొరపాటున మన వాళ్ళు చేశారనుకో, పొరపాటు నాది చేసి జరిగిందనుకోండి, ఇంకా మైకులలో ఊదర కొడుతుంటారు, ఇంకా మైకులలో ఊదర కొడతారు. ఇంకా ఆ బాబు గారు ఇలా చేశారంట, ఆ పాస్టర్ ఇలా చేశారంట, ఈ పాస్టర్ ఇక్కడ చేశారంట, ఆ వాళ్ళ దగ్గరికి పోతే ఇలాంటి అద్భుతాలు, వీళ్ళ దగ్గరికి పోతే ఇలాంటి అద్భుతాలు, ఎవరి దగ్గర ఏ అద్భుతాలు ఏముండవు. అంతే, ఒక్కటే, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది. నువ్వు విశ్వాసంగా ఉండు, నమ్మకంగా ఉండు. నమ్మకమైనటువంటి రాయబారి మంచి ఔషధము వంటి వాడు అన్నాడు. నమ్మకమైన రాయబారి ఎలాంటి వాడంట? మంచి ఔషధం. నీకు జబ్బు చేస్తే ఒక మాత్ర ఎలా పని చేస్తుందో, ఒక మంచిగా ఉన్న రాయబారి క్రీస్తుకు లోబడి బ్రతికేవాడు అలా ఉంటాడు, గొప్పగా గొప్పగా ఉంటాడు. నిజంగా నేను ఈ లోక సంబంధమైనవన్నీ కూడా మీరు ఏది కూడా ఎవరిని కూడా వినకూడదు, అంతే. మీకు ఏదైనా డౌట్ వచ్చిందనుకోండి, బైబిల్ చూసుకోండి. నీ దగ్గర ఉన్న బైబిలే నా దగ్గర ఉంది, నా దగ్గర ఉన్న బైబిలే మీ దగ్గర ఉంది, మీ దగ్గర ఉన్న మాటలే ఇంకొకరి దగ్గర ఉంటాయి, ఇంకొకరి దగ్గర, ఎవరి దగ్గరైనా బైబిల్ ఒక్కటే, వాక్యం ఒక్కటే. వారి దగ్గర కొత్తగా, మీ దగ్గర ఏమి కొత్తగా పాతగా ఏముండదు, మొత్తం ఒకటే. అవి ఉన్నాయా లేవా, ఇవి జరుగుతున్నాయా లేవా, ఎలాంటివి ఉన్నాయి, దేవుడు ఏం చెప్పాడు, ఏం బోధించాడు, అక్కడ ఉన్నటువంటి వారికి, అక్కడ వెళుతున్నటువంటి ఆ ఆ కుష్ఠరోగి బాగుపడినటువంటి ఆయనకు నువ్వు ఎవరితోనూ చెప్పొద్దు నాయనా, ఎవరితో చెప్పొద్దు, ఎవరితో చెప్పొద్దు అన్నాడు.
అంటే నువ్వు ఎవరితోనూ చెప్పొద్దు. మూడవ అధ్యాయంలో ఒక చక్కటి మాట ఉంది. మార్కు సువార్త మూడవ అధ్యాయం ఒకటో వచనంలో, సమాజ మందిరములో ఆయన మరలా ప్రవేశింపగా అక్కడ ఊచ చెయ్యి గలవాడు ఒకడుండెను. అచ్చట వారు ఆయన మీద నేరము మోపవలెనని ఉండి విశ్రాంతి దినమున వానిని స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచుండిరి. ఆయన నీవు లేచి మధ్యాహ్నం నిలువమని ఊచ చేయగల వానితో చెప్పెను. వాని చూచి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా? మంచి చేయడం ముఖ్యమా, చెడు చేయడం ముఖ్యమా? మంచి చేయడమే కదా. నువ్వు చెయ్యి చాపమని ఆ మనుషునితో చెప్పాను. వాడు చెయ్యి చాపగా అది బాగుపడి బాగుపడెను. పరిసయ్యులు వెలుపలికి పోయి హేరోదీయులతో కలిసి ఆయన ఎలా సంహరింతుమని వాళ్ళలో వాళ్ళు అనుకుంటున్నారు. అంటే ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఎక్కడైతే సూచక్రియలు ఇవన్నీ చేస్తున్నాడో ఆయనకు గొప్పగా గొప్ప పేరు వస్తుంది. ఊచ చేయగలిగిన వారిని బాగుపరిచినాడు, ఊచ చేయగల వారిని బాగుపరిచినాడు. నువ్వేమైనా బాగుపరిచినావు ఒక్కరినైనా? పోనీ నీ దగ్గరికి నేనే ఎత్తుకొని వస్తా, ఎంతోమంది నాకు తెలిసిన వాళ్ళు నా ఫ్రెండ్సే ఉన్నారు. ఆ అద్భుతములు కలిగినటువంటి దైవజనులు ఎవరైనా ఉన్నా మరి హాస్పిటల్కి ఎందుకు వెళ్తున్నారు చెప్పండి? ఈ దైవజనులే హాస్పిటల్కి వెళ్తున్నారు. మరి ఈ స్వస్థత వరాలు కలిగినటువంటి వారే హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు. మరి మనం అనుకోవడం కాదు, క్రైస్తవులుగా ఒకరిని వేలెత్తి చూపడం కాదు, అన్యులు అనుకుంటున్నారు, అన్యులు అనుకుంటున్నారు. దైవదూతకు జబ్బు చేస్తాయా? మీరు సోషల్ మీడియాలో ఇప్పుడు అనేకం చూడొచ్చు, మీరు ఎన్ని ట్రోల్స్ చేస్తున్నారు చెప్పండి. ఇవన్నీ చూసినప్పుడైనా మీకు జ్ఞానం రాదా? మారాలని అనిపించదా? మార్పు రాదా? దేవుడు చెప్పింది ఏంటి, మనం చేస్తున్నది ఏమిటి అనేది అర్థం కాదా? ఎందుకంత అజ్ఞానంలో ఉన్నారు? మిమ్మల్ని నమ్ముకొని అనేక మంది త్రోవ తప్పిపోయేటట్టున్నారు. మిమ్మల్ని నమ్ముకొని అనేకులు త్రోవ తప్పిపోయేటట్టున్నారు. ఏమండి, ఎవరైనా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ప్రార్థన వలన తప్పితే మీ రోగాలు కానీ, మీ బాధలు కానీ, మీ కష్టాలు కానీ, మీ నష్టాలు కానీ, మీరు బాగుపడాలన్నా చెడిపోవాలన్నా ఈ లోక సంబంధిగా మీరు ఆలోచించారనుకో చెడిపోతారు. బాగుపడాలనుకో ప్రార్థన ఒకటే. మీరు బాగుపడాలి అంటే దానికి ప్రార్థన, మీ కుటుంబాలు బాగుండాలి అంటే ప్రార్థన, వాక్యం, దేవునికి విధేయులుగా ఉండటం, దేవునికి విధేయులుగా ఉండటం. ఎందుకంటే పరిశుద్ధులుగా జీవించాలంటే చాలా గొప్ప అదృష్టం. వాక్యాన్ని తెలుసుకుంటేనే నువ్వు బ్రతకగలుగుతావు.
ఈ లోకంలో ఎంతోమంది ఎన్నో చేస్తూ ఉంటారు, కానీ వాటన్నిటిని చూసి నువ్వు ఆశ్చర్యపోయి నువ్వు కింద పడిపోయావు అనుకో, నిన్ను పైకి లేపడానికి ఎవరు రారు. రెండవ అధ్యాయంలో చక్కటి మాట ఉంది. మార్కు గారు రాసిన సువార్త రెండవ అధ్యాయం నాలుగో వచనం ఐదో వచనంలో చక్కటి మాట ఉంది. చాలామంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు రాలేక ఆయన ఉన్న చోటుకి పైగా ఇంటి పైకప్పు విప్పి సందు చేసి పక్షవాపు గలవానిని పరుపుతోనే దింపిరి. యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. ఇక్కడ ఏమన్నాడు? పక్షవాయువు గలవానిని నైనా నీ పాపాలన్నీ ఏమైనాయి? క్షమించబడ్డాయి, క్షమించబడ్డాయి. నువ్వు శుద్ధునిగా కమ్ము అన్నాడు. నువ్వు శుద్ధునిగా ఉండు. ఈ లోకంలో గుడ్డివాడు గుడ్డివానికి దారి చూపలేడు, గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపలేడు అన్నాడు. ఇవన్నిటి మించింది ఏంటంటే వాక్యానుసారమైన బ్రతుకు బ్రతకాలని. అందుకే లోక సంబంధమైనటువన్నీ వదిలేసి పరలోక సంబంధమైనటి కోరుకోండి. లోక సంబంధంగా జీవించొద్దు, పరలోక సంబంధంగా బ్రతకడం నేర్చుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, విన్నటువంటి మాటలను వారి యొక్క హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా మరి జీవించే కృప మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి తండ్రి, సాతానుకు లోబడకుండా, లోక సంబంధమైనటువంటి వారికి లోబడకుండా వాక్యానుసారంగా జీవించే కృప ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.